నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ మీల్ మేకర్తో, meal maker అలాగే gongura. మరి ఇదైతే మనకి చక్కగా non veg recipes, gongura chicken, gongura mutton చేస్తారు కదా, అలా ఉంటుంది టేస్ట్ అయితే. బిర్యానీలోకి, బగారా రైస్, పులావ్ కాంబినేషన్లోకి సూపర్గా ఉంటుందండి. వైట్ రైస్లో కూడా బాగుంటుంది. మరి ఒక్కసారి అయితే ఈ కాంబినేషన్ ట్రై చేయండి. gongura ఎప్పుడు పచ్చడి చేస్తాం, పప్పు చేస్తాం కదా, అలా కాకుండా ఇలా meal maker ఈ కాంబినేషన్తో ఒకసారి ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఎవరికైనా సరే ఇలా చక్కగా వెజిటేరియన్లో meal maker వేసుకొని gonguraతో ట్రై చేసి చూడండి. ఈరోజు అయితే ఇక్కడ gongura అలాగే mealmaker curry కోసమండి. నేనైతే gongura ఒక చిన్న సైజు కట్ట తీసుకున్నాను. చూసారు కదా, మనకు కరెక్ట్గా గుప్పెట్లోకి పట్టినంత వచ్చింది ఆకు. చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే మనకి ఇసుక అనేది వస్తూ ఉంటుంది కాబట్టి క్లీన్ చేసి పెట్టుకోవాలి. నేను అలాగే ఒక కప్ వరకు meal maker తీసుకున్నాను. దీన్ని అయితే కొంచెం వేడి నీళ్ళల్లో ఉంచుతున్నాను ఒక 5 నిమిషాల పాటు. పెద్ద సైజు తీసుకోలేదండి, నేను చిన్న సైజువే తీసుకున్నాను meal maker. ఇక్కడ మీరు కావాలంటే పెద్దవి కూడా తీసుకోవచ్చు, కాకపోతే పెద్దవి బాగా లావుగా అనిపిస్తాయి కాబట్టి ఉడికిన తర్వాత మీరు ఫ్రై చేసుకోబోయే ముందు కొంచెంగా కట్ చేసుకోవాలి వీటిని. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 3 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఒకటి, టమాటో ఒకటి, కొంచెంగా వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి 1 స్పూను, గరం మసాలా హాఫ్ స్పూన్, కొద్దిగా కొత్తిమీర చివరికి. పచ్చిమిరపకాయల్ని gonguraతో కలిపి ఉడికించుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు gongura ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేస్తున్నాను. మూత కొంచెంగా వంపుగా పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా గోరువెచ్చటి నీళ్లు తీసుకున్నానండి, అందులోకి meal maker మొత్తం వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం 5 నిమిషాల పాటునే నేను నానబెట్టనిస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా వంపుగా పెడుతున్నాను మూత. 5 నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నాను చూడండి, gongura అంతా మెత్తగా ఉడికిపోయింది. పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మీల్ మేకర్ని వాటర్లోంచి తీసి పిండి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ 5 నిమిషాల్లో చక్కగా ఇవన్నీ నానిపోయినాయి. వీటన్నిటిని నీళ్ళంతా పిండేసి బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, వీటిని ఇప్పుడు కొంచెం ఆయిల్లో అయితే వేయించుకోవాలి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను. 3 to 4 table spoon వరకు ఆయిల్ పడుతుంది ఇక్కడ మనకి. ఆయిల్ అంతా హీట్ అయ్యాక meal maker వేసి వేయించుకుంటున్నాను.
ఇవి కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కలర్ మారిపోయేటప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ అంతా హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మొత్తం వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేగిపోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేటప్పుడే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. పేస్ట్ కూడా బాగా వేగిపోవాలి. చూడండి, పేస్ట్ కూడా వేగిపోయింది అనుకున్నప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేస్తున్నాను. మీరు టమాటా కూడా కావాలంటే gonguraతో పాటు ఉడికించుకోవచ్చండి. ఇక్కడ నేను టమాటా పులుపు కోసం వేయలేదు, టేస్ట్ కోసం మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు వచ్చే టమాటాలు ఏవి కూడా పులుపు ఉండట్లేదు కదా, gongura పులుపు సరిపోతుంది. టమాటా వేసింది అయితే నేను టేస్ట్ కోసం ప్లస్ చక్కగా గుజ్జు కోసం. టమాటా మెత్తబట్టడం కోసం కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను నేను, కొద్దిగా పసుపు కూడా. మూత పెట్టేసి ఉంచుతున్నానండి. 2-3 నిమిషాల పాటు మూత పెడితే టమాటా కూడా మెత్తగా అయిపోతుంది. మూత తీస్తున్నాను నేను ఇక్కడ 2-3 నిమిషాల తర్వాత. చూడండి, టమాటా అంతా మెత్తగా అయిపోయింది. నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న gonguraను అయితే ఇందులోకి వేసేస్తున్నాను. gongura నేను మిక్సీలో వేయలేదండి, చక్కగా పప్పు గుత్తితో మెదిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్, అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు 3 వేసామండి, కారం అయితే సరిపోదు, ఖచ్చితంగా కారం పడాల్సిందే. ఇప్పుడు ఇందులోకి పులుపు ఉంటుంది gongura కాబట్టి 1.5 స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీకు gongura బాగా ముదురుగా అనిపిస్తుంది, పప్పు గుత్తితో మెనకట్లేదు అని అనుకుంటే మిక్సీలో వేసేసుకోవచ్చు. 1 కప్ వరకు వాటర్ వేస్తున్నాను. మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకొని మూత పెట్టి ఉంచండి 2 నిమిషాల పాటు. సాల్ట్ అయితే ఇంకొంచెం పడుతుందండి, కొద్దిగా వేస్తున్నాను నేను. మూత పెట్టేసి ఉంచుతున్నాను.
మూత తీస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది కదా, గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది. కానీ ఇంకొంచెం చిక్కగా రావాలి meal maker వేసాక. ఇందులోకి వేయించి పెట్టుకున్న meal maker మొత్తం వేసుకున్నాను. gongura ఫ్లేవర్ అంతా మీల్ మేకర్కి పడితేనే మీకు గ్రేవీకి టేస్ట్ ఉండేది కూడా. తర్వాత గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో నుంచి 3 నుంచి 5 నిమిషాల పాటు ఉంచుతున్నానండి. మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, మళ్ళీ ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది. చక్కగా గ్రేవీగా వచ్చేసింది కర్రీ అంతా కూడా. ఫైనల్గా అన్నీ వేసేసాం కాబట్టి కొంచెంగా కొత్తిమీర చల్లేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. ఇదైతే మనకి బిర్యానీలోకి బాగుంటుంది, బగారా రైస్, పులావ్ వీటన్నిటి కాంబినేషన్తోనే సూపర్గా ఉంటుంది. వైట్ రైస్తో కూడా చాలా చాలా బాగుంటుంది. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.